ఇక మహారాష్ట్ర విజయంతో రాష్ట్ర బీజేపీలో కొత్త జోష్ వచ్చిందట. నిజానికి పక్క రాష్ట్రాల ఎలక్షన్లు మన మీద ప్రభావం చూపుతాయా లేదా అనేది చాలా కాలంగా ఉన్నటువంటి చర్చ అయితే ఉంది. కానీ అంతో ఇంతో ప్రభావం చూపుతాయి. ఎందుకంటే కర్ణాటక ఎలక్షన్ల ఎఫెక్టు కాంగ్రెస్ మీద ఎంత పడ్డదో మనం చూసినాం. అంతవరకు బీజేపీ జోష్లో ఉండే, కర్ణాటకలో బీజేపీ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది. ఆ వేవ్ అనేది ఇక రాష్ట్రాలు ఈ రాష్ట్రంలో కూడా ఒక జోష్ తీసుకొచ్చింది. నిజానికి అప్పటి వరకు సోదిలే లేనటువంటి కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఆరు నెలల్లో గట్టిగా పుంజుకొని అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా అంతో ఇంతో ప్రభావం అయితే పడుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాలు కానీ పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాలు కానీ కొంచెం ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ లాస్ట్ టైం మనం చూసినాం. ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీ చాలా ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో మళ్ళీ బీజేపీ బూస్ట్ వస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, మెయిన్గా జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయి. జిహెచ్ఎంసీలో లాస్ట్ టైమే బీజేపీ చాలా మంచి ఫలితాలు సాధించింది. దాదాపు ఇక మేయర్ పీఠం మాదే అన్నంత స్థాయిలో కూడా ఒకసారి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ తర్వాత బీజేపీలో ఒక్కసారిగా నైరాశ్యం ఆవహించింది. ఇక అంటే ఆ బండి సంజయ్ అయినాక పరుగులు పెట్టింది. ఆ తర్వాత ఆ బండి సంజయ్ దిగిపోయిండు, కిషన్ రెడ్డి వచ్చిండు, ఇక అంతా డల్ అయిపోయారు. మొన్న ఎంపీ ఎలక్షన్లలో మళ్ళీ అనూహ్యంగా ఎనిమిది సీట్లు వచ్చినాయి. మళ్ళీ కొన్ని రోజులు హడావిడిగా అనిపించింది, తర్వాత మళ్ళీ సైలెంట్ అయ్యారు. మరి కొత్త రాష్ట్ర అధ్యక్షుడు నియమించి సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసి ఒకరి మీద పార్టీని వదిలేస్తే మళ్ళీ పార్టీ పుంజుకునే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి త్వరలోనే మరి ఈ పార్టీకి కొత్త అధ్యక్షుడు నియమించి పార్టీని పరుగులు పెట్టించే అవకాశం ఉంది. ఇక కేంద్ర నాయకత్వం దృష్టి మొత్తం నెక్స్ట్ తెలంగాణ మీదనే ఉండబోతుంది, కర్ణాటక తెలంగాణ మీదనే. ఎందుకంటే నార్త్లో దాదాపు వాళ్ళు స్వీప్ చేసిర్రు, ఇక నార్త్లో వాళ్ళకంత టెన్షన్ అనేది లేదు. ఇక నెక్స్ట్ తెలంగాణ కర్ణాటక సౌత్లో గట్టిగా కానీ ఈ రెండు రాష్ట్రాల్లో వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ పెడతారు అని ప్రచారం అయితే నడుస్తుంది. ఆల్రెడీ ఇందులో భాగంగా ఆల్రెడీ ఇంతకుముందు గట్టిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ దెబ్బ తినిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వీళ్ళకు బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీలను కొట్టడం కంటే కాంగ్రెస్ను కొట్టడం బీజేపీకి ఈజీ. చాలాసార్లు ఇది నిరూపితమైంది. Direct B J P Congress face to face ఎక్కడైతే ఉన్నాయో ఆ బీజేపీ చాలా మంచి ఫలితాలు ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. కాబట్టి ఇక్కడ ఇక బీఆర్ఎస్ను పక్కకు పడేస్తే ఆల్రెడీ బీఆర్ఎస్ను అధికారం దూరం అయిపోయింది, అది వీక్ అయిపోయింది, వాటిని ఇంకొక దెబ్బ కొడితే పోతుంది. కాబట్టి బీజేపీ ఆ ప్లేస్లోకి మేము వస్తే ఇక కాంగ్రెస్ను కొట్టి నెక్స్ట్ అధికారంలోకి రావచ్చని కమల నాతులు అయితే వ్యూహాలు రచి రచిస్తున్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర రిజల్ట్స్ మాత్రం వాళ్ళకు మంచి బూస్ట్ ఇచ్చినాయని చెప్పొచ్చు. ఈ బూస్ట్ తోటి నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కానీ ఆ తర్వాత ముందొచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో కానీ వాళ్ళు గట్టిగా ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఆ లోకల్లో క్యాడర్ను పెంచుకొని ఇక మేము ఈ రాష్ట్రంలో బలంగా ఉన్నాము అనే దిశగా వీళ్ళు సిగ్నల్స్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ వీళ్ళకి మెయిన్ వీళ్ళు బలపడకపోనికి మెయిన్ కారణం ఏందని వీళ్ళు చెప్తూ ఉంటారంటే, ఎంత అంత లీడర్లు ఎక్కువైపోయారు, వాళ్ళ మధ్య సఖ్యత లేదు. వాళ్ళంతా ఒక్కతాటి మీద ఉంటే బీజేపీ గట్టి అవుతుంది. కానీ ఒకరంటే ఒకరికి పడదు, ఈటల అంటే బండి సంజయ్కి పడదు, బండి సంజయ్ అంటే కిషన్ రెడ్డికి పడదు, కిషన్ రెడ్డి అంటే ఇంకో ఆయనకు పడదు, అరవింద్కి పడదు. అట్లా ఒక్కొక్కరు ఒక్కో గ్రూప్ అయిపోయి ఎవరికి వాళ్ళే చూసుకుంటారు కానీ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేస్తలేరు అని కార్యకర్తలు ఇది అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ ఒక్కతాటిపైకి తెచ్చి ఒక గట్టి నేతను రాష్ట్ర పార్టీ అధ్యక్షుని చేసి ఇక నెక్స్ట్ తెలంగాణలో బలపడాలని వాళ్ళైతే వ్యూహం రచిస్తున్నారట. మరి మహారాష్ట్ర ఎన్నికలు వాళ్ళకు బూస్టప్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ మహారాష్ట్రలో మహారాష్ట్ర ఇక నెక్స్ట్ కర్ణాటక, తెలంగాణ మీదనే వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెడతారని అయితే మనకు వస్తున్నటువంటి సమాచారం.